నమస్తే, నేను మీ జాకీర్ హుస్సేన్. కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తుంటారు మన మోహన్ బాబు గారు. రీసెంట్గా ఒక వీడియో కూడా అట్లానే రిలీజ్ చేశారు. అయితే ఇప్పుడు దానివల్ల నిజంగానే manchu vishnu గారు ఇంటికి రైడ్ చేసినట్టు తెలుస్తుంది. సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ ధీరజ్ అప్పాజీ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే జాకీర్.
ఎస్ సార్, అయితే న్యూజిలాండ్లో ఏడు వేల ఎకరాలు ఉన్నాయి అన్నట్టు మోహన్ బాబు గారు ఒక వీడియో రిలీజ్ చేశారు కదా. సో నిజంగానే ఏదో ఇష్యూ ఫేస్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఏంటి సార్ అసలు?
అంటే అలా కాదు, ఇప్పుడు నువ్వు చెప్పేది బహుశా ఈ సినిమాకు సంబంధించి IT raids జరిగాయి అని చెప్పి కదా, దాని దా దాని గురించి అడుగుతున్నావు కదా.
Yes
అంటే జనరల్గా ఒక పెద్ద సినిమాకు సంబంధించి అకౌంట్స్ అవి ప్రాపర్గా ఉన్నాయా లేదా అని చెప్పి IT, ఇప్పుడు జిఎస్టీ అంత income tax వీళ్ళు చెక్ చెక్ చేయడం అన్నది ఒక రొటీన్ దీంట్లో భాగంగా మనం చూడాలి.
yes
అందులో భాగంగానే ఈ ఈ IT raids అవి జరిగి ఉంటాయి. అంతే తప్ప ఈ మోహన్ బాబు ఏడు వేల ఎకరాలు manchu vishnu అక్కడ న్యూజిలాండ్లో కొన్నాడు అని స్టేట్మెంట్ ఆధారంగా చేసుకొని ఆ ఏడు వేల ఎకరాలు కొనడానికి ఇక్కడి నుంచి ఆయన డబ్బులు అక్కడికి ట్రాన్స్ఫర్ చేశారా ఏంటి, ఇవి చెక్ చే చేయడం కోసం చేశారని నేను అనుకోవట్లేదు.
ఓకే
ఇది భారీ పాన్ ఇండియా ప్రాజెక్ట్. ఇప్పుడు ప్రభా ప్రభాస్ ఉన్నాడు, అక్షయ్ కుమార్, మోహన్ లాల్, కాజల్, ఇలా చాలామంది పెద్ద హీరో హీరోయిన్లు వీళ్ళందరూ ఉన్నారు.
yes sir, అవును.
కాబట్టి ఈ సినిమాకు సంబంధించి అకౌంట్స్ అవి ప్రాపర్గా సబ్మిట్ చేశారా లేదా అని చెప్పి చెక్ చేయడం కోసం జరిగిన ఒక రైడ్గానే మనం దాన్ని చూడాలి. సినిమా విడుదలకు ముందు జరిగి జరిగింది కాబట్టి సహజంగానే ఇది అందరి దృష్టిని ఆకర్షిస్తుంది, చర్చనీయాంశం అవుతుంది అంతే.
Yes sir. Yes sir, అయితే ఇప్పుడు kannappa మూవీ విషయానికి వస్తే స్టార్టింగ్ నుంచి ఏదో ఒకటి దాని మీద ఇట్లా జరుగుతూనే ఉంది సార్ యాక్చువల్లీ. సో రీసెంట్గా చూసుకుంటే హార్డ్ డిస్క్ మిస్ అవ్వడం కానీ, సో ఇలాంటివి చాలానే జరిగాయి. manchu vishnu గారితో కొన్ని గొడవలు కావచ్చు, సో ఇలాంటివి. సో మూవీ గురించి మనం మాట్లాడుకుంటే ఏం చెప్తారు సార్ kannappa మూవీ గురించి?
అదే అంటే ఈ నువ్వు చెప్పినటువంటి వివాదాల కారణంగా కావచ్చు, మరో కారణం కావచ్చు, మొత్తం మీద ఈ సినిమాకైతే క్రేజ్ బాగానే ఉంది. ఇప్పుడు ఎందుకంటే ప్రభాస్ మొన్నటి వరకు అందరూ ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అపీరెన్స్ ఇచ్చి ఉంటాడు అని అనుకున్నారు.
ఎస్
కానీ ఇప్పుడు వాళ్ళు అధికారికంగా దాదాపు ట్వంటీ మినిట్స్ పైన ఆయన నిడివి ఉంది ప్రభాస్ క్యారెక్టర్. ప్రభాస్ వచ్చిన దగ్గర నుంచి సినిమా ఒక రేంజ్లో ఉంటుందని చెప్పి ఆ సినిమాకు పనిచేసినటువంటి రైటర్స్, ఆ సినిమాలో నటించిన శివబాలాజీ లాంటి వాళ్ళందరూ చెప్పడం వల్ల ఆ సినిమాకి ఇంకా క్రేజ్.
ఎస్
అంటే అంతకు ముందు నేను చెప్పినట్టు అంతకుముందు ఏమనుకున్నారు, జస్ట్ స్పెషల్ అపీరెన్స్ మొమాటం కొద్దీ ఏదో చేసి ఉంటాడు, అడిగే మోహన్ బాబు గారు అడిగారని చెప్పి అని అనుకున్నారు. అలా కాదు, ఈయన ట్వంటీ మినిట్స్ అంటే ఆయన కనీసం ఒక పది పదిహేను రోజులైనా షూట్ చేసి ఉండాలి కదా.
ఓకే
అందువల్ల ఈ సినిమాకి ఇంతమంది ఉన్నారు కాబట్టి ఆ kannappa సినిమాకి బేసిక్గా ఒక మంచి, అది అంతకుముందు కృష్ణరాజు గారు తీసినటువంటి బాపు డైరెక్షన్లో ఆ సినిమా అప్పట్లో అసాధారణమైనటువంటి విజయం సాధించిన సినిమా కాబట్టి అదే ఇతివృత్తంతో దానికి ఆధునికతను జోడించి రూపొందిన సినిమా కాబట్టి దీనికి మంచి క్రేజ్ ఉంది.
ఎస్ ఎస్
ఇంకా మరికొద్ది గంటల్లో మన ప్రేక్షకుల ముందుకు రానుంది.
ఓకే
అది ఎలా ఉంటుంది ఏంటన్నది మనం చూద్దాం.
ఓకే అట్లనే ఇప్పుడు kannappa మనం చూసుకుంటే ఒక రియల్ స్టోరీ లాగా చెప్పుకుంటారు సార్. అట్లనే kannappa టూ లాగే ఏమన్నా ప్లాన్ చేసినారు అనుకోవచ్చా?
అంటే ఈ సినిమా విజయాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
విజయాన్ని బట్టి చూడొచ్చు అంటారు.
ఇప్పుడు ఈ సినిమా అసాధారణమైనటువంటి విజయం సాధిస్తే డెఫినెట్గా దానికి సీక్వెల్ ప్లాన్ చేస్తారు. లేదు ఆశించిన స్థాయిలో విజయం సాధించకపోతే, ఇప్పుడు ఉదాహరణకు బ్రహ్మాస్త్ర సినిమా కూడా సీక్వెల్ ఉంటుందని చెప్పి అన్నారు.
అవును.
ఆ సినిమా ఆ జనాలు పెద్దగా ఆదరించలేదు ఆ సినిమాని, అందువల్ల ఇంకా సీక్వెల్ అనేది అటకెక్కేసింది.
ఎస్
అలాగే ఆ మధ్య కన్నడ నుంచి కబ్జా అని ఒక సినిమా వచ్చింది, ఉపేంద్ర అందులో యాక్ట్ చేశాడు, ఉపేంద్ర, శివరాజ్ కుమార్ వీళ్ళందరూ యాక్ట్ చేశారు. దాన్ని కూడా సీక్వెల్ ఉంటుందని చెప్పి అన్నారు. ఆ సినిమా కూడా ఆడలేదు, దాంతో సీక్వెల్ రాలేదు.
ఎస్
అంటే సీక్వెల్ రావాలంటే ఖచ్చితంగా ముందు వచ్చినటువంటి సినిమా పార్ట్ వన్ కింద వచ్చిన సినిమా చాలా పెద్ద విజయం సాధిస్తేనే సీక్వెల్. అయితే ఈ kannappa సినిమాకి ఒక నిజంగా అసాధారణమైనటువంటి విజయం సాధించినా కూడా సీక్వెల్ ఉంటుందని చెప్పి నేను అనుకోవడం లేదు.
ఓకే.
ఎందుకంటే స్టోరీ అది పరిమితమైనటువంటి కథ కలిగినటువంటి ఇది కాబట్టి దానికి మళ్ళీ ఇప్పుడు రామాయణం మహాభారతం అంటే అది సీక్వెల్స్ కాదు, పది పదిహేను భాగాలుగా తీసినా కూడా ఇంకా బోల్డంత కథ ఉంటుంది, అందు బోల్డన్ని పర్వాలు బోల్డన్ని ఇవన్నీ ఉంటాయి వాటిలో.
ఎస్ సార్, అవును. ఓకే.
కానీ ఇది kannappaకు సంబంధించి అంత లేదు కాబట్టి ఒక నిజంగా కూడా manchu vishnu టీము చెప్తున్నట్టుగా అసాధారణమైనటువంటి విజయం సాధించినా కూడా దీనికి సీక్వెల్ ఉండే అవకాశం లేదని నేను భావిస్తున్నాను.
ఓకే. అట్లా ఇప్పుడు మోహన్ బాబు గారు ఒక వీడియో రిలీజ్ చేసి చేశారు కదా సార్, ఏడు వేల ఎకరాలు ఉన్నాయి అన్నట్టు ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. సో ఏం చెప్తారు దాని గురించి?
అంటే కాదు కాదు ఇప్పుడు మన న్యూజిలాండ్లో కావచ్చు, ఆస్ట్రేలియాలో కావచ్చు, ఏంటంటే అక్కడ ల్యాండ్ ఎక్కువ ఉంటుంది, జనాభా తక్కువ ఉంటారు.
నిజంగానే ఉన్నాయి అంటారు అక్కడ? ఎస్
కాబట్టి అక్కడ మనకి ఇక్కడ మన హైదరాబాద్లోనో లేదంటే చెన్నైలోనో ముంబైలోనో ఉన్నంత రేట్లు ఉండవు అక్కడ.
ఎస్
నామినల్ రేట్లకి అక్కడ మన వాళ్ళు చాలామంది అక్కడికి వెళ్ళి వ్యవసాయాలు అవి చేస్తుంటారు. ఆస్ట్రేలియాలో కానీ ఇంకో చోట కానీ వందల ఎకరాలు వేల ఎకరాలు లీజుకి తీసుకొని కానీ లేదంటే కొని కొని కానీ చేస్తుంటారు. అది అంటే ఆయన ఆయన సరదాగా అన్నాడా లేకపోతే ఏంటన్నది మనకు తెలియదు, కానీ ఒకవేళ నిజంగా తీసుకున్నా కూడా అది పెద్ద it's not a big deal అనమాట.
సో manchu vishnu గారికి అట్లానే దీనివల్ల ఏమన్నా ప్రాబ్లం జరిగిందనుకోవచ్చు సార్ మనకి?
దీనివల్ల
అంటే ఇప్పుడు ఈ వీడియో వల్ల కానీ రైడ్ చేయడం.
లేదు చెప్పాను కదా ఇప్పుడు, అక్కడ న్యూజిలాండ్లో ఏడు వేల ఎకరాలు తీసుకున్నారని చెప్పి మా మోహన్ బాబు గారు చేసిన స్టేట్మెంట్ వల్ల ఈ IT raids జరిగాయని నేను అనుకోవటం లేదు.
ఓకే,
అది వేరు. మామూలుగా ఆయన చెప్పి ఉంటాడు, నిజంగా తీసుకున్నా తీసుకు తీసుకు చెప్పాను కదా, అది పెద్ద విషయం ఏం కాదు.
విషయం కాదంటారు.
ఏడు వేల ఎకరాలు ఏడు వందల ఎకరాలు తీసుకుని ఉంటే అది అక్కడంతా వైట్ ట్రాన్సాక్షన్ జరుగుతాయి, బ్లాక్లో ఏముండవు కాబట్టి అదంతా ట్రాన్స్పరెంట్గానే ఉంటుంది.
ఓకే
దానికి దీనికి సంబంధం ఉండదు. కాకపోతే ఆయన ఈ రిలీజ్కి ముందు స్టేట్మెంట్ ఇవ్వడం వల్ల అది కూడా ఈ సినిమా ప్రచారంలో భాగంగా జనాల మధ్యకి బాగా చర్చనీయాంశం అయిందని మనం చెప్పవచ్చు.
okay sir, thank you.
Okay Jackie.